Bhagavad Gita ముప్పై తొమ్మిదవ రోజు నలభైవ శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మః సనాతనః ధర్మే నష్టే కులం కృత్సనం అధర్మో ఆభిభవత్యుత. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మః సనాతనః ధర్మే నష్టి కులం కృత్సనం అధర్మః అభిభవతి ఊత. కులక్షయే కులనాశము జరుగునప్పుడు సనాతనః అనాదిగా యున్న కులధర్మః కులధర్మములు ప్రణశ్యంతి సంపూర్ణముగా నశించునను ధర్మే ధర్మము నష్టే నశింపగా కృత్సనం సకలమైన కులం కులమును అధర్మః అనాచారము అభిభవతి ఊత వ్యాపించును కదా. కులక్షయం వలన సనాతనములైన కులధర్మములన్నియును నశించును. ధర్మము అంతరించిపోయినప్పుడు కులమునందు అంతటను పాపమే వ్యాపించును. Due to the destruction of the clan, all the eternal caste dharma is destroyed. When dharma is destroyed, sin spreads throughout the caste. అర్జునుడు day thirty seven thirty eight శ్లోకంలో ఏం చెప్పాడంటే, ఫ్యామిలీ డిస్ట్రక్షన్ ఫ్యామిలీ డిస్ట్రక్షన్ వల్ల వచ్చే గ్రీడ్, ఫ్రెండ్స్ని బిట్రాయల్ చేయడం వల్ల వచ్చే సిన్ పాపం అనేది చూడకపోతే అని చెప్పాడు. Third day thirty eight thirty nine శ్లోకంలో మరి తెలిసినప్పుడు దానికి దూరంగా ఉంటే బెటర్ కదా అని అన్నాడు. ఈ శ్లోకంలో ఏమంటున్నాడంటే వంశం డిస్ట్రక్షన్ వల్ల ఎటర్నల్ క్యాస్ట్ ధర్మం అంతా డిస్ట్రాయ్ అయిపోతుంది. ఎప్పుడైతే ధర్మమే డిస్ట్రాయ్ అయిపోతుందో సిన్ అనేది throughout the caste spread అయిపోతుంది కదా అని చెప్తున్నాడు.